శ్రీ దామరాజు వెంకట హనుమంతరావు గారు అనువదించిన Master CVV రాజయోగ మూల రహస్య వివరణము. ముందు మాట. పద్నాలుగు డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభైవ తేదీన కుంభకోణంలో జరిగిన చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి పద్మిని Master CVV గారి మనుమరాలు వివాహానికి నేను వెళ్ళియుంటిని. వివాహానంతరం అక్కడనున్న మన యోగా స్కూలులోనే నేను, నా భార్య, నా తల్లిగారు వారం రోజులుండి నిత్యం ప్రార్థనలు చేయుచు క్రొత్త విషయ సేకరణ చేసియున్నాము. ఆ సందర్భంలో అక్కడి తమిళ మిత్రులతో కలిసిమెలిసి ఉండుట జరిగినది. వారు మన యోగ సాధకులే. అప్పుడు కొంత అమూల్య యోగ విషయ సంపద నాకు లభించినది. అందు కొన్ని ఆంగ్లంలోనూ మరికొన్ని తమిళంలోనూ ఉన్నవి. అందులోని ఒక భాగమే ఈ ఆరిజిన్ వన్, ఆరిజిన్ టూ లపై మాస్టర్ గారి వివరణ. నాకు లభించిన ప్రతి ఇంగ్లీషులో ఉన్నది. దానికి తెలుగు చేసి మన తెలుగు ప్రాంత యోగ సాధకులకు అందించు సంకల్పముతో ఈ చిన్న పుస్తకమును ముద్రించియున్నాను. మాస్టర్ యోగ సాధకులు దీనిని చదివి మన యోగ పరమార్థాన్ని గ్రహింతురుగాక. ఇట్లు దామరాజు వెంకట హనుమంతరావు. వరంగల్లు, మే ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. Master CVV నమస్కారం. కుంభకోణములో పంతొమ్మిది వందల పద్దెనిమిది డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన జరిగిన జనరల్ కాల్ సమయమున ఆ రోజు సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషములకు Master CVV గారు ఈ క్రింది విషయములు వివరించి ఉన్నారు. ఆరిజిన్ అనగా తొలి దశ, మొట్టమొదటి స్థితి, మూలము మరియు ఉత్పత్తి లేక ఏ ఉత్పత్తినైనా చేయబడుటకు కారణమగునది అని అర్థము. మనము ఈ సృష్టి యావత్తును ఒక ఉత్పత్తి చేయబడిన దానినిగా తీసుకొనినచో దానికి మూల కారణమైనది ఏదో ఒకటి ఉండి ఉండవలెను. దానినే మూలము వన్ అంటే ఆరిజిన్ నంబర్ వన్ అని పిలుద్దాము. ఈ ఆరిజిన్ నంబర్ వన్ యొక్క తొలినాటి ప్రారంభ చర్య నుండి ఈనాటి ఈ భూగోళ నిర్మాణము వరకు కలిగిన ఉత్పత్తి యావత్తూ సృష్టి క్రమములోనిది. ఆరిజిన్ వన్ ద్వారా జరిగిన అన్ని ఉత్పత్తులు అస్థిరములై మార్పులకు లోనై ఉన్నటువంటివి, అనగా వృద్ధి క్షయములు కలవి.
సృష్టిలోని వృద్ధి క్షయములతో కూడిన ఈ ఉత్పత్తులను రెండు తరగతులుగా విభజింపవచ్చును. ఒకటి భూగోళ నిర్మాణము, రెండవది భూగోళము పైన మానవాకృతిక నిర్మాణము. ఆరిజిన్ వన్ యొక్క ఏ రకమునకు చెందిన ఉత్పత్తి అయినను వృద్ధి క్షయములకు లోనై ఉండుట విశ్వవ్యాప్త సిద్ధాంతమై ఉన్నది. ఇట్టి ఈ సిద్ధాంతమును మార్పు చేసి సృష్టిలోని అన్ని ఉత్పత్తులు ఏ విధమగు మార్పులకు లోను కాకుండా సర్వప్రకాశవంతమగు ఒక శాశ్వతత్వము, స్థిరత్వమును తీసుకొని వచ్చుటయే మన నా యొక్క ఈ కార్యక్రమము. ఈ నూతన కార్యక్రమమునకు కూడా ఒక మూలము ఆరిజిన్ ఉన్నది. దీనినే మూలము టూ, ఆరిజిన్ టూ అని వ్యవహరిద్దాము. మూలము అంటే ఆరిజిన్ నంబర్ టూ అనగా భూమండలము పైన గల మానవాకృతిక మ్యాన్ ఫామ్. తన స్వాభావిక పద్ధతియగు దశ మార్పిడి స్థితి నుండి ఆరిజిన్ వన్ మరలి తన కార్యక్రమమును కొనసాగించవలసినదిగా ఆరిజిన్ నంబర్ టూ కోరుచున్నది. అనగా ఆరిజిన్ నంబర్ వన్ యొక్క విధి నిర్వహణలో కూడా మార్పు తీసుకొని వచ్చుటయే. మానవుని అమరుని చేయు కార్యక్రమములో మానవ శరీరానికి ఆధారమైన భూమికి కూడా స్థిరత్వమును కలిగించవలసిన అవసరము ఆరిజిన్ నంబర్ రెండుకు ఉన్నది. పై రెండు విధులను నిర్వహించుటకు అనగా భూమికి, భూమిపైని మానవాకృతికి స్థిరత్వమును కలిగించి దానిని కొనసాగించుటకుగాను ప్రస్తుతపు ఈ భూమి, భూమిపైని మానవుని రూపమును మలచబడి ఉంచిన విధానమును తెలుసుకొనవలసి ఉన్నది. ఇప్పుడు ఈ భూమండలము అన్ని వైపులను ఎయిరీ ఈథరిక్ అంటే వాయుమండలము సహజత్వముతో నిండి ఉన్నది. ఆ పైన గ్రహమండలములు అంటే ప్లానిటరీ ఫీల్డ్ ఉన్నవి. ఈథరిక్ ఒత్తిడి వలన ఈ భూమిపై మనము ఉండగలుగుచున్నాము. భూమి యొక్క అక్షాంశ రేఖాంశములకు రైట్ యాంగిల్లో మనము అంటే మానవుడు ఎల్లవేళలా ఉంటున్నాము. అనగా భూమికి మనము నిలువుగా గాని అడ్డముగా గాని ఉన్నామని అర్థము. భూభ్రమణము మానవునితో సహా ఈథరిక్ వలయములో జరుగుచున్నను మనము అనగా మానవుడు ఉన్న చోటనే నిలకడగా ఉండగలుగుచున్నాము.
అనగా మనమంతట మనము కదిలితేనే తప్ప ఉన్న చోటనే నిలకడగా ఉండగలుగుచున్నాము. భూభ్రమణము, ఈథరిక్ మండల భ్రమణము రెండునూ ఒకదానికొకటి ఎదురెదురుగా జరుగుచున్నవి. అనగా కుడి నుండి ఎడమకు భూభ్రమణము ఉన్నచో ఎడమ నుండి కుడికి ఈథరిక్ మండల భ్రమణమున్నది. ఇప్పుడు ఆరిజిన్ నంబర్ టూ తన శక్తులను గ్రహమండలాలకు పంపి అక్కడ వాటిని అనగా గ్రహమండలములను నూతనోత్తేజపరిచి తిరిగి ఆ ప్రభావాలను భూమండలముపైనున్న మానవునికి అందించుచున్నవి. ఈ నూతన కార్యక్రమములో ఆరిజిన్ నంబర్ టూ నుండి పొందిన నూతన శక్తులను తిరిగి భూమిపైని మానవునకు అందజేయుటకు గ్రహమండలములు అనగా ప్లానెట్స్ నిర్దేశకులై ఉన్నవి. ఆరిజిన్ నంబర్ వన్ నుండి గ్రహమండలములకు లభించు శక్తి పరిమితమైనది. అది డిగ్రీలు సెంటీగ్రేడ్స్తో కొలతలకు అందుబాటులో కలది. ఆరిజిన్ నంబర్ టూ నుండి గ్రహమండలములకు తమ విధి నిర్వహణకు లభించు శక్తి అపరిమితమైనదై ఎందునూ ఏ కొలతకు అందనిదై ఉన్నది. శబ్ద తరంగముల రూపములో తన శక్తులను గ్రహములకు ఆరిజిన్ టూ పంపుచుండును. తిరిగి ఆ శక్తులను మానవునికి శక్తి తరంగముల అనగా వైబ్రేషన్స్ రూపములో చేరుచుండును. ఆరిజిన్ నంబర్ టూ నుండి గ్రహములకు పంపబడు శబ్ద తరంగములను నేటి టెలిఫోన్ సందేశముతోనూ, తిరిగి గ్రహముల నుండి మానవునికి చేరు శక్తి తరంగములను నేటి టెలిగ్రాఫ్ సందేశములతోనూ పోల్చవచ్చును. మానవునితో కూడియుండిన ఈథరిక్ వలయము ఆయా దూరముల నుండి ఆయా సాంద్రతలతో కూడిన ఒత్తిడిని మానవాకృతికపై ఆరు వైపుల నుండి కేంద్రీకరించుచున్నది. ఈథరిక్ వలయము అన్ని వైపుల నుండి తన ఒత్తిడిని పరిపూర్ణ మానవాకృతిక చుట్టూను కేంద్రీకరించి మానవ శరీరమును భూమిపైన ఉంచుచు అనగా నిలుపుచు ఆ వెనువెంటనే అదే క్షణములో అదే విశేషమైన సాంద్రతతో భూమిని ఆక్రమించుచున్నది.
మానవుని స్థూల దేహము నుండి ఈథరిక్ బాడీని వేరుపరచినట్లయితే ఆ ఈథరిక్ బాడీ మరో రకపు సాంద్రతతో కూడిన ఈథరిక్ లెవెల్ వరకు పైకి లేచి అక్కడ ఒంటరిగా ఆ ఈథరిక్ వాతావరణంలో తేలుతూ ఉండగలదు. అలా తేలిపోవునటుల ఆ ఈథరిక్ వాతావరణము చేయును. అలాగే ఈథర్ యొక్క వివిధ సాంద్రతలతో ఈ భూమి, ఈ గ్రహమండలాదులు కూడా నెలకొని ఉండి ఈథర్ వలయ భ్రమణము గ్రహమండల ఉపరితలము పైకి కూడా పోవును. Master C V వి నమస్కారం. చివరి మాట. కుంభకోణములో మాస్టర్ గారి నివాస గృహమునకు ఎదురుగా శ్రీవారికి మరో ఇల్లు కలదు. అదే నేటి మన యోగా స్కూలు. ఆ స్కూలులో సౌత్ వెస్ట్ మూలన ఒక మామిడి చెట్టు కలదు. ఆ చెట్టు క్రిందనే క్రీస్తు శకం పంతొమ్మిది వందల పది మే ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిదిన్నర గంటలకు శ్రీవారు కూర్చొని ఉండగా వారు తనను తాను తెలుసుకొని మనకు మాస్టర్ సివివి గారై సర్వలోకోద్ధరణకు భృక్తరహిత తారక రాజయోగమును ప్రారంభించి మనకు అందించిరి. నాటి నుండి ఈ యోగా వర్కింగ్ ఏ కొద్ది మందిలోనో ఈ యోగ సాధకులలోనో జరుగుటలేదు. ఈ భూమండలమునందలి సర్వ మానవాళిలోనూ ఈ యోగా వర్కింగు జరుగుచున్నది. ఆయా దేహములను బట్టి ఆయా వ్యక్తులు తమలో జరుగు వర్కింగు ఏదో విధముగా గుర్తించి మాస్టర్ యోగ సాధకులై ఆ వర్కింగును తీవ్రతరం చేసుకొనుచున్నారు. ఈ యోగ లక్ష్యం ఏవో వ్యాధులు నయం చేయుటయే కాదు. ఆ ట్రీట్మెంట్ విభాగము ఒక రకపు ఆకర్షణ మాత్రమే. అసలు రహస్యం మీరు ఇంతకు ముందే మాస్టారి వివరణలలో చదివి ఉన్నారు. సృష్టిలోని లోపాలను, భూమిని, భూమిపైని మానవుణ్ణి సరిదిద్ది మానవ జన్మను పొందిన జీవి మరెట్టి మార్పులకు లోను కానీయక, రూపభేదము రానీయక ఉన్న రూపమునందే స్థిరత్వమును పొంది అమరుడై సదా శాశ్వతానందమును పొందజేయుటయే. అట్టి స్థాయికి మానవుడు అనగా మున్ముందుగా ఒక సాధకుడు చేరుకొనినంతనే మాస్టారు తిరిగి తన స్థూల దేహముతో సశిష్య సపరివారముగా మన మధ్యకు వచ్చుటకు ముందుగా మాస్టారు మనకు సెలవిచ్చిన రెండు వేల ఆరుగురు సాధకులు ఒకచోట కలిసి ఎం కోర్సు ప్రారంభింతురు.
అప్పుడు మాస్టారు మన మధ్యకు వచ్చి మనతో సదా ఉండిపోయి మిగతా మానవ జాతినంతనూ అమరులను చేయుదురు. ఇది ఈ యోగ రహస్యం. ఆ పుణ్యదినము కొరకు మనమందరము శ్రద్ధాసక్తులతో ఈ యోగ మార్గమును అనుసరించి సాధన చేయుటయే నేటి మన కర్తవ్యము. Master C V వి నమస్కారం. దామరాజు వెంకట హనుమంతరావు. నాకు శిష్యులుగా ఉండువారెవరునూ గాని లోకమునకు విడ్డూరముగా తోచదగిన వేషభాషలతో ఉండుట బాగుకాదు. నలుగురితో పాటుగానే ఉండవలెను. నేను సదా నీలో నుందును. నీకు కావలసిన సహాయము నీలో నుండి జరుపుచునే ఉందును. బండి నడుచుచుండగానే రిపేరు సాగవలెను. బండి ఊడదీసినచో బండివాని జీవిక చెడును. అట్టిది నా యోగ మార్గము. సాగుచున్న ప్రవృత్తికి భంగము కలుగరాదు. ఇది నివృత్తి మార్గము కాదు, రాజయోగ మార్గము. గార్హస్థ్యము ఉండవలెను, సన్యాసి కారాదు. సౌఖ్యము ఉండవలెను. ఆహారాదులు సరిగా ససిగా తీసుకొనుచుండవలెను. Master C V వి నమస్కారం. స్వస్తి.